Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ ఎకానమీలో భారతదేశంలో ప్రధాన పరిశ్రమలు ప్రగతి అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను ఏ రంగంలో ఏర్పాటు చేయడానికి 2021-22 కేంద్ర బడ్జెట్లో పిఎం మిత్ర, చూడండి పిఎం మిత్ర పథకాన్ని ప్రకటించారు. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను ఏ రంగంలో ఏర్పాటు చేయడానికి 2021-22 కేంద్ర బడ్జెట్లో పిఎం మిత్ర పథకాన్ని ప్రకటించారు. ఆన్సర్ వస్త్ర పరిశ్రమలో. నెక్స్ట్, భారతదేశంలో ఉక్కు పరిశ్రమ కింది వాటిలో దేని కిందికి వస్తుంది? చూడండి, ఉక్కు పరిశ్రమ దేని కిందికి వస్తుంది అన్నాడు ఇక్కడ. చూద్దాం ఆన్సర్ చూస్తే ఖనిజాధార పరిశ్రమ. నెక్స్ట్, ఆటోమొబైల్ పరిశ్రమ కారణంగా, చూడండి ఆటోమొబైల్ పరిశ్రమ కారణంగా భారత్లో ఏ నగరాన్ని డెట్రాయిట్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు? ఏ నగరాన్ని డెట్రాయిట్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు? ఆన్సర్ చెన్నై. మరొక ప్రశ్న, మన దేశంలో విదేశీ సహకారంతో, చూడండి మన దేశంలో విదేశీ సహకారంతో స్థాపించిన ఇనుము ఉక్కు పరిశ్రమకు సంబంధించి కింది జతల్లో సరికానిది ఏది? సరికానిది అన్నాడు. ఆన్సర్ బొకారో ఫ్రాన్స్ అనేది సరికానిది. బొకారో ఫ్రాన్స్ అనేది సరికానిది. ఇక్కడ బొకారో సోవియట్ యూనియన్తో సరి అయిన జత అవుతుంది. నెక్స్ట్, భారతదేశంలో ప్రభుత్వ రంగంలో మొదటి ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్గా దేన్ని గుర్తించారు? చూడండి, భారతదేశంలో ప్రభుత్వ రంగంలో మొదటి ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్లుగా దేన్ని గుర్తించారు? అది ఏది? Answer Rourkela steel plant. మరొక ప్రశ్న, భారతదేశంలో ఉపాధి కల్పనలో రెండో అతిపెద్ద పరిశ్రమ ఏది? చూడండి, ఉపాధి కల్పనలో రెండవ అతిపెద్ద పరిశ్రమను గుర్తించండి అని అడిగింది వాటిలో. ఆన్సర్ వస్త్ర పరిశ్రమ. మరొకటి, మన దేశంలో జనపనార మిల్లులు ఏ ప్రాంతంలో కేంద్రీకృతమయ్యాయి? చూడండి, మన దేశంలో జనపనార మిల్లులు ఏ ప్రాంతంలో కేంద్రీకృతమయ్యాయి అన్నాడు. ఆన్సర్ హుగ్లీ. మరొక ప్రశ్న, కింది వాటిలో ఏ పరిశ్రమలో ముడి పదార్థాల ఉత్పత్తిదారులు, కార్మికులు యాజమాన్యంలో నిర్వహణలోనూ ఉంటారు? చూడండి, కింది వాటిలో ఏ పరిశ్రమలో ముడి పదార్థాల ఉత్పత్తిదారులు, కార్మికులు యాజమాన్యంలో నిర్వహణలోనూ ఉంటారు అన్నాడు. ఆన్సర్ సహకార రంగ పరిశ్రమల్లో. నెక్స్ట్, ఉత్పాదకతను పెంచడం, నాణ్యతను మెరుగుపరచడం, జనపనార రైతులకు మంచి ధరను నిర్ణయించడం, హెక్టారుకు దిగుబడిని పెంచడం అనే లక్ష్యంతో జాతీయ జనపనార విధానాన్ని ఏ సంవత్సరంలో ప్రకటించారు అన్నాడు. ఆన్సర్ 2005లో ప్రకటించారు.
మరొక ప్రశ్న, భారతదేశంలో విజయవంతమైన మొదటి వస్త్ర పరిశ్రమను 1854లో ఎక్కడ ప్రారంభించారు? మొదటి వస్త్ర పరిశ్రమను ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ బొంబాయిలో. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, దేశంలో ఖనిజ ఆధారిత పరిశ్రమల కేంద్రీకరణకు అనువైన ప్రాంతంగా ఏది గుర్తింపు పొందింది? ఆన్సర్ చోటా నాగ్పూర్ పీఠభూమి. నెక్స్ట్, దేశంలో మొదటి సిమెంట్ పరిశ్రమను ఎప్పుడు స్థాపించారు? చూడండి, దేశంలో మొదటి సిమెంట్ పరిశ్రమను ఎప్పుడు స్థాపించారు అన్నాడు. Answer 1904 Chennai. Next, Sardar Vallabhbhai Patel International School of Textiles and Management ఉన్న ప్రదేశం. చూడండి, SVPITM ఉన్న ప్రదేశాన్ని గుర్తించండి దీనిలో అన్నాడు. ఆన్సర్ కోయంబత్తూరులో SVPITM ఉంది. నెక్స్ట్, కింది వాటిలో ఏ పరిశ్రమలు ఎక్కువగా తూర్పు భారత్లో విస్తరించి ఉన్నాయి? ఏ పరిశ్రమలు తూర్పు భారత్లో విస్తరించి ఉన్నాయి అన్నాడు. ఆన్సర్ జనపనార. మరొక ప్రశ్న, ఇనుము ఉక్కు పరిశ్రమ అభివృద్ధి జాతీయ ఉక్కు విధానాన్ని ఏ సంవత్సరంలో ప్రకటించారు? ఇనుము ఉక్కు పరిశ్రమ అభివృద్ధి జాతీయ ఉక్కు విధాన అభివృద్ధిని విధానాన్ని ఏ సంవత్సరంలో ప్రకటించారు? ఆన్సర్ 2005లో. మరొక ప్రశ్న, భారత్లో జనపనార పరిశ్రమలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. జనపనార పరిశ్రమలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఏది అన్నాడు. ఆన్సర్ సింథటిక్ మెటీరియల్స్ నుంచి తీవ్రమైన పోటీ. మరొక ప్రశ్న, భారతదేశంలో ఆధునిక వస్త్ర పరిశ్రమ స్థాపనలో ముఖ్య పాత్ర వహించిన వారు. ఆధునిక వస్త్ర పరిశ్రమ స్థాపనలో ముఖ్య పాత్ర వహించిన వారు. ఆన్సర్ కోవస్తి నానాబాయి దావర్. మరొక ప్రశ్న, వ్యవసాయాధార పరిశ్రమల లక్ష్యం ఏది? చూడండి, వ్యవసాయాధార పరిశ్రమల లక్ష్యం తెలపండి అన్నాడు. ఆన్సర్ వ్యవసాయ ఉత్పత్తుల నుంచి వస్తువులను తయారు చేయడం. మరొక ప్రశ్న, భారతదేశంలో ముడి సరుకుల నుంచి అత్యధిక విలువ ఆధారిత ఉత్పత్తులున్న పరిశ్రమను గుర్తించండి. భారతదేశంలో ముడి సరుకుల నుంచి అత్యధిక విలువ ఆధారిత ఉత్పత్తులున్న పరిశ్రమను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ వస్త్ర పరిశ్రమలు. మరొక ప్రశ్న, పండ్లు కూరగాయల ఉత్పత్తిలో ప్రపంచంలో భారత్ ఎన్నవ స్థానంలో ఉంది? పండ్లు కూరగాయల ఉత్పత్తిలో భారత్ ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ 2వ స్థానం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న చూడండి, ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన పథకం ఏ రంగంలో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం లక్ష్యంగా ఉంది? చూడండి, PMKSY. Answer ఆహార శుద్ధి రంగం. మరొక ప్రశ్న, వస్త్ర పరిశ్రమకు సంబంధించి కింది వాటిలో సరికాని జత ఏది? వస్త్ర పరిశ్రమకు సంబంధించి కింది దాంట్లో సరికాని జత ఏది అన్నాడు. Answer Manchester of South India, Tiruppur Tamil Nadu అనేది సరికాదు. నెక్స్ట్, భారతదేశంలో ఎక్కువ పంచదార పరిశ్రమలు ఏ రంగంలో స్థాపించారు?
ఎక్కువ పంచదార పరిశ్రమలు ఏ రంగంలో స్థాపించారన్నాడు. ఆన్సర్ సహకార రంగం. మరొక ప్రశ్న, ప్రస్తుతం చక్కెర కర్మాగారాలు చూడండి, ప్రస్తుతం చక్కెర కర్మాగారాలు ఏ ప్రాంతంలో బాగా అభివృద్ధి చెందుతున్నాయి అన్నాడు. ఆన్సర్ దక్షిణ ప్రాంతం. మరొక ప్రశ్న, ప్రస్తుతం భారత్ నత్రజని ఎరువుల ఉత్పత్తిలో చూడండి, ప్రస్తుతం భారత్ నత్రజని ఎరువుల ఉత్పత్తిలో ఎన్నో స్థానంలో ఉంది? ప్రపంచంలో ఎన్నో స్థానం? ఆన్సర్ 3వ స్థానం. మరొక ప్రశ్న, కింది వాటిలో ఏ పరిశ్రమ ఏ దేశంలోనైనా పారిశ్రామిక అభివృద్ధికి వెన్నుముకగా నిలుస్తుంది? ఏ పరిశ్రమ అది? ఆన్సర్ ఇనుము ఉక్కు పరిశ్రమలు. మరొక ప్రశ్న, వాదన ఏ కారణం ఇచ్చాడు చూడండి, కారణం వాదన. వాదన ఏ పెట్రోకెమికల్స్ తయారీ సామర్థ్య నిర్మాణంలో పెట్టుబడులు పెంచాలని ప్రభుత్వ రంగ సంస్థలు యోచిస్తున్నాయి. కారణం దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడం, పాలిమర్ ఉత్పత్తులకు పెరుగుతున్న డిమాండ్ను తీర్చడం లక్ష్యం. చూడండి ఇక్కడ ఆన్సర్ చూస్తే ఏఆర్ రెండు సరైనవే, ఆర్కు ఏ సరైన వివరణ. నెక్స్ట్, దేశంలో ముఖ్యమైన ఉత్తర పారిశ్రామిక ప్రాంతం ఏది? చూడండి ఇక్కడ దేశంలో ముఖ్యమైన ఉత్తర పారిశ్రామిక ప్రాంతం ఏది అన్నాడు ఇక్కడ. ఆన్సర్ ఢిల్లీ, గుర్గావ్, మీరట్ ప్రాంతం. మరొక ప్రశ్న, ఆల్ఫ్రెడ్ వెబర్ పారిశ్రామిక స్థానం ప్రకారం చూడండి, ఆల్ఫ్రెడ్ వెబర్ పారిశ్రామిక స్థానం ప్రకారం పరిశ్రమల సిద్ధాంతాలను నియంత్రించే అంశాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ రవాణా ఖర్చు. మరొక ప్రశ్న, దేశంలో అత్యధిక అణు రియాక్టర్లున్న రాష్ట్రం చూడండి, అణు రియాక్టర్లున్న రాష్ట్రం ఏది? అత్యధిక అణు రియాక్టర్లున్న రాష్ట్రం. Answer Tamil Nadu. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, ఖనిజ వనరులకు సంబంధించి సరికాంది. ఖనిజ వనరులకు సంబంధించి సరికాని ఆన్సర్ K3 ఇనుము అనేది తప్పుగా ఇవ్వబడింది ఇక్కడ. మరొక ప్రశ్న, 2024లో ప్రపంచ ఉక్కు ఉత్పత్తిలో తొలి 2 స్థానాల్లో ఉన్న దేశాలు, ఫస్ట్ స్థానం అండ్ సెకండ్ స్థానంలో ఉన్న దేశాలను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ చైనా అలాగే ఇండియా. మరొక ప్రశ్న, పిఎం మిత్రా పార్కులకు సంబంధించి సరికాంది. చూడండి, పిఎం మిత్రా పార్కులకు సంబంధించి ఇక్కడ సరికాంది ఏది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ పరవాడ అనేది సరికాదు. మరొక ప్రశ్న, మన దేశంలో చేనేత వస్త్ర పరిశ్రమలకు సంబంధించి సరికాంది. చూడండి, మన దేశంలో చేనేత వస్త్ర పరిశ్రమలకు సంబంధించి సరికాంది. ఆన్సర్ ఉపాధి కల్పనలో వాటా 10 మిలియన్ల ప్రజలు అనేది సరికాంది. మరొక ప్రశ్న, వస్త్ర ఎగుమతులు చూడండి, వస్త్ర ఎగుమతుల పరంగా భారత్ ఎన్నో స్థానంలో ఉంది? చూడండి, వస్త్ర ఎగుమతుల పరంగా ఆన్సర్ 6వ స్థానంలో ఉంది. మరొక ప్రశ్న, కింది పరిశ్రమల స్థాపనకు సంబంధించి సరికాంది. చూడండి, పరిశ్రమల స్థాపనకు సంబంధించి సరికాని జత ఏదన్నారు ఇక్కడ. మొదటి ఉప్పు కర్మాగారం 1870, కుల్టీ పశ్చిమ బెంగాల్ మొదటి ఉక్కు కర్మాగారం. మొదటి వస్త్ర పరిశ్రమ 1818 పోర్టు గ్లాస్టర్ పశ్చిమ బెంగాల్. మొదటి పంచదార పరిశ్రమ 1903 బీహార్. మొదటి జనపనార మిల్లు 1859 బొంబాయి. చూడండి ఇక్కడ ఏది సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే మొదటి జనపనార మిల్లు 1859 బొంబాయి అనేది ఇక్కడ తప్పుగా ఇవ్వబడింది. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ ఎకానమీలో పరిశ్రమలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you.